హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు Akshayapatra తయారు చేసుకుంటున్నానండి. ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇలా వేసుకున్నానండి. ఇలా పసుపును చందనం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక రెడ్ క్లాత్ తీసుకోవాలండి, బ్లౌజ్ పీస్ చిన్నది. కుంకుమ పెట్టు కుంకుమ బొట్టు అయితే నేను పెట్టుకున్నాను. ఇలాగా పెట్టుకొని ఒక్కండి ఒక కాయిన్ ఇలాగ మడత పెట్టేసి ఇంకా ఉప్పులో పెట్టుకోవాలండి. పెట్టుకొని నా దగ్గర చిన్న లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఇలా బొట్లు పెట్టానండి. పెట్టేసి అమ్మవారిని ఇలా పెట్టుకోవాలి, లక్ష్మీ అమ్మవారిని. జవ్వాది అండి, జవ్వాది కూడా వేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది, చాలా స్మెల్ వస్తుందండి. అలాగే లక్ష్మీ అమ్మవారిని ఉప్పు మీద పెట్టుకుంటున్నానండి. కొత్త నోట్లు ఏవైనా పర్లేదు, టెన్ రూపీస్ అయినా పర్లేదు, హండ్రెడ్ అయినా పర్లేదు, ఫైవ్ హండ్రెడ్ అయినా పర్లేదండి. నువ్వు నేనైతే టూ హండ్రెడ్ పెడుతున్నాను. అది చిన్నది అయిపోయిందండి. ఇంకా ఎలాగో ఒకలా సెట్ చేసుకోవాలి. కుంట చిన్నది అయిపోయింది. లేకపోతే అమ్మవారిని ఇలా పెట్టేస్తానండి, ఇది బెటరు. అమ్మవారిని ఇలా రెడీ చేసి పెట్టాను. మొత్తానికి ఎలాగో ఒకలా పెట్టేశానండి. ఇంకా చిన్న కుండ అయిపోయిందండి. కొంచెం ఇంకొంచెం పెద్దదైతే మనకు డబ్బులన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా అమ్మవారిని ఎలా పెట్టుకున్నాను. నేనైతే ఇప్పుడు దేవుడి గదిలో పెడతాను, మీకు చూపిస్తానండి. మా పూజ గదిలో అయితే పెట్టేశానండి. నేను చాలా రోజులు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. మాది కింద హౌస్లో ఉండేటప్పుడు చేశానండి, కొత్త ఇంటికి వచ్చాక చేయలేదు. ఇదండి మా పూజ గది. దీపాలు కూడా కొండ ఎక్కిపోయి ఒక్క దీపం అయితే ఉంది. ఏదో ఒకరోజు పూజ గది అంతా చూపిస్తానండి. ఈరోజు కొంచెం ఇదండి. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం బా ఫ్రెండ్స్. బాయ్.